హాయ్ ఫ్రెండ్స్, ఇది విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర మనకి పటమట రిజిస్టర్ ఆఫీస్ అంటే రోడ్ అండి. ఇక్కడ VIP Mess, మన ఇంటి భోజనం అని ఒక మెస్ ఉంది ఇక్కడ. సరే, ఇక్కడ భోజనం ఎలా ఉందో టేస్ట్ చేద్దామని ఇక్కడికి వచ్చామన్నమాట. పైన ఏమో బాయ్స్ హాస్టల్ అండి, కింద మెస్ నడుపుతున్నారు వీళ్ళు. చూద్దాం, ఇక్కడ ఓనర్ కూడా ఏమో లేడీ ఉంది కూర్చొని. చూడండి, బెంజ్ సర్కిల్ దగ్గర ఇది విఐపి ఎగ్జిక్యూటివ్ బాయ్స్ హాస్టల్ అనమాట. పైన అంతా పిల్లలే ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడే భోజనం చేస్తున్నారు అనమాట. మొత్తం లేడీసే ఉన్నారు మెయింటెనెన్స్ అంతా. చాలామంది క్లీనింగ్ స్టాఫ్ కానీ సర్వింగ్ కానీ అంతా లేడీసే చేస్తున్నారు అనమాట. సరే, ఫస్ట్ మేము కూడా వెళ్ళి కూర్చున్నామండి. ఇలా ఆకు పెట్టారు. ఆకు పెట్టంగానే ఈ కేసరి, రవ్వ కేసరి, ఈ పప్పు, నెక్స్ట్ ఈ క్యాబేజీ ఫ్రై, ఈ మనకి full meals one twenty rupees charge చేస్తున్నారనమాట. ఒక వాటర్ బాటిల్ కూడా ఇస్తున్నారు హాఫ్ లీటర్ది. నెక్స్ట్ ఇది ఈ బెండకాయ పులుసు అనమాట, ఇది వేశారు. ఈ రోటీ పచ్చడి అనమాట, సొరకాయ ఏదో రోటీ పచ్చడి అండి ఇది. రైస్ మాత్రం వేడివేడిగా పెడుతున్నారనమాట. చూడండి, పొగలు కూడా వస్తుంది. నెక్స్ట్ కొద్దిగా ఈ నెయ్యిను, ఈ చల్ల మిరపకాయలు, ఈ అప్పడం ఒకటి ఇచ్చారనమాట. సరే, ఫస్ట్ పప్పు టేస్ట్ చేసామండి, అంత యావరేజ్గా ఉంది. నెక్స్ట్ ఇది సాంబారు, ఇది మనకి పెరుగు పచ్చడి, రసం అనమాట. ఈ రోటి పచ్చడి కూడా పర్లేదండి, బాగానే ఉంది. నెక్స్ట్ ఈ పచ్చళ్ళు ఇలాగ మన కారపొడి అన్నీ అలాగే పెట్టేస్తున్నారు, సాల్ట్ అవి కూడా ఇలా పెట్టేశారనమాట. మామూలుగా ఈ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి తింటున్నారనమాట. ఇది ఆమ్లెట్ అండి, మనకి థర్టీ రూపీస్, రెండు గుడ్లతో వేస్తున్నారనమాట. ఆమ్లెట్ అయితే బాగుంది. మేము కూడా ఏంటంటే టేస్ట్ చేద్దాం, అసలు ఎలా ఉందో చూద్దాం అని చెప్పి వచ్చాం అనమాట. ఇక్కడ హాస్టల్లో ఉన్న ఈ స్టూడెంట్స్ను ఈ మన రిజిస్టర్ ఆఫీస్కి వచ్చే వాళ్ళు ఇక్కడ ఎక్కువ భోజనం చేస్తున్నారు అనమాట. ఇది చూడండి సాంబార్, ఇది సాంబార్ కూడా అంత పలచ పలచగా ఉందన్నమాట, అంత చిక్కగా ఏం లేదండి. టేస్ట్ మాత్రం ఒక యావరేజ్గా ఉంది. సరే, ఇక్కడ ఎలా ఉందో మీల్స్ ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాం అనమాట. మా ఒపీనియన్లో ఇక్కడ ఏంటంటే ఒక యావరేజ్గా ఉంది ఈ హోటల్లో, ఇక్కడ ఈ మెస్లో మనకి భోజనం. ఈ ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay healthy. Thanks for watching.